వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము నిన్నటి పారాయణ పరంగా అహిమహి రావణులు రామలక్ష్మణుల్ని ఎత్తుకుని పోవటం, వారిని గాలిస్తూ ఈ యొక్క నల నీల అంగద జాంబవంత హనుమంతాదులు బయలుదేరి వెళ్ళటం, వారు ఎక్కడ ఉన్నారు అనేది అంశం తెలుసుకుని హనుమంతుల వారు ఆ యొక్క మకరధ్వజుణ్ణి యుద్ధంలో తలపడగా మకరధ్వజుడు తన పుత్రుడే అని చెప్పి తెలుసుకోవటం, తరువాత మొసలి మకరధ్వజుడు వారి వారి సహాయాలతో వీరు ఆ యొక్క భద్రకాళి అమ్మవారి గుడిలోకి హనుమంతుల వారు ప్రవేశించడం, అక్కడ అందరూ కూడా అమ్మవారికి ఆహారం పానీయాలు వగైరా నివేదనలు ఏవైతే సమర్పిస్తున్నారో అవన్నీ కూడా హనుమంతుడు స్వీకరించి చివరికి భద్రకాళి పెద్ద పెట్టున మీకందరికీ కూడా ఈ రోజున అక్షయపదం ఇయ్యబోతున్నాను అనేటప్పటికీ దానిలో ఆ మాట విని బుద్ధి కుశలురు గృహాలకు వెళ్లారు అని, అంతేకాక కొంతమంది అయితే అమ్మవారు స్వీకరించటం లేదల్లే ఉంది అనేటువంటి సందేహం కూడా వచ్చి లంకలో జరిగినటువంటి విధ్వంసం గురించి కూడా తెలుసుకుని మనసులో భయాందోళనలతో వారు వారు కామ్గా గృహాలకు వెళ్ళిపోవటం అంతవరకు మనం చెప్పుకున్నాం. తదుపరి నాడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేడు ఈ అహిమహి రావణుల యొక్క సంహారం గురించి వగైరా అంశాలను తెలుసుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః.
తదుపరి దేవి, రామలక్ష్మణులను వెంటనే తీసుకురండి. వారిని దేవాలయం లోపలికి పంపి పిదప ఏం జరుగుతుందో గమనించండి. అనంతుడు, వేదశాస్త్రాలకే అగోచరుడు, సచిదానందుడు అయిన రఘువీరుని నేను మృంగేస్తాను అన్నది. దేవి మాటలకు అహిమహి రాక్షసులు ఇరువురు ఎంతో ఆనందించి రామలక్ష్మణులను తేవడానికి 20 మంది రాక్షసులను పంపారు. రవికులానికి పెన్నిధులైన వారిరువురిని నాగపాశ బంధం నుండి విముక్తి చేసి రథానికి గట్టిగా కట్టారు. సమ్మోహనాస్త్రం ఉపసంహరించగానే రామలక్ష్మణులు అప్రమత్తులయ్యారు. రాజీవాక్షుడు కళ్ళు తెరవగానే రాక్షసులంతా చుట్టూ గుమిగూడారు. రాముడు సౌమిత్రితో, శత్రువులు మన ధనుర్బాణాలు హరించి మనలను రథానికి కట్టారు. ఈ విషయం తెలిస్తే చిద్రత్నమైన జానకి దుఃఖసాగరంలో మునిగిపోతుంది. భరతుడు ప్రాణత్యాగం చేస్తాడు. విన్నంతనే కౌసల్య సుమిత్రలు మరణిస్తారు. వశిష్ఠాది మహామునులు దుఃఖసాగరంలో మునిగిపోతారు. నా ప్రాణ స్నేహితులైన విభీషణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, నలనీల అంగద జాంబవతాదులందరూ ప్రాణాలు విడుస్తారు. బందీలుగా ఉన్న దేవతలందరి ధైర్య దుర్గం బీటలు వారుతుంది. ఆకలిగా ఉన్న వాడిని అన్నపాత్ర ముందు నుండి లేపినట్లవుతుంది దేవతల పరిస్థితి. లక్ష్మణ, ఇప్పుడు మనం ధైర్యంగా ఉండాలి. హనుమ కూడా ఏదో సంకట పరిస్థితిలో ఉన్నాడు. లేకపోతే క్షణంలో ఈ విఘ్నం తొలగిపోయి ఉండేది. మన హనుమంతుడు సాక్షాత్తు రుద్రుని అవతారం. త్వరగా వచ్చి ఈ రాక్షసులను సంహరిస్తాడు అని శ్రీరాముడు లక్ష్మణునికి ధైర్యం చెప్పాడు. శ్రోతలు తెలుసుకోవలసినది ఏమిటి అంటే, రామలక్ష్మణులు ఇరువురు శ్రీమన్నారాయణుడు ఆదిశేషుని అవతారాలే. రామలక్ష్మణులను నిరాయుధులుగా వించి గట్టిగా కట్టి ఎర్రని పుష్పమాలలను వారి మెడలో వేశారు. కుంకుమ పొడి చల్లుతూ వాద్యాల హోరులో ఆయుధాలు చేపట్టి అసురులు భీకరంగా నర్తించసాగారు. ఆ విధంగా ఊరేగింపు బయలుదేరగా నగరవాసులంతా రఘురాముని చూడడానికి వచ్చారు. ఆ ఇరువురు రాకుమారులను కనులారా దర్శించుటకు కొందరు ఎత్తైన భవనాలను అధిరోహించారు. ప్రజలు రామలక్ష్మణులను చూచి ఉద్రేకాన్ని ఆపుకోలేక కన్నీటి పర్యంతమైనారు. హాహాకారాలు మిన్నంటాయి. ఆడ మగ చరాచర జీవులన్నీ రఘునాథుని చూచి శోకించినాయి. దేవాలయానికి 3 ప్రదక్షిణలుగా వింపి దేవి గర్భాలయ ద్వారం తెరిచి రామలక్ష్మణులను లోనికి ప్రవేశపెట్టారు. తలుపు మూసివేసి రాక్షసులంతా మద్యాన్ని సేవించి ఉన్మత్తులై చేతిలో దివిటీలు పట్టుకుని నాట్యం చేస్తూ ఒళ్ళు తెలియని స్థితిలో ఉన్నారు.
రామలక్ష్మణులు గర్భాలయంలోని దేవిని పరికించగా యముని వలె భయంకరంగా కేకపెట్టింది. మీ ఇద్దరినీ నేను మృంగేస్తాను. త్వరగా మీ కులదైవాన్ని స్మరించుకోండి. మీ ప్రాణమిత్రుడిని ఎవరినైనా మరణించే ముందు స్మరించుకోండి అన్న దేవి మాటలకు జనకజామాత ఏమన్నాడో వినండి. భక్తులకు ఏదన్నా ఆపద వస్తే నన్ను స్మరిస్తారు. ఈ రోజు రఘునాథుడనైన నేను ఈ సంకట స్థితిలో ఎవరిని స్మరించేది? కాని నా ప్రాణానికి ప్రాణమైన ప్రియాతి ప్రియమైన స్నేహితుడు వాయునందనుడే ఇక్కడ ఉన్నట్లయితే మాకు ఈ ఆపద ఎన్నటికీ కలిగి ఉండేది కాదు. పుత్రునిలా ప్రీతితో ఎన్నో సేవలు చేసేవాడు. తల్లి, నీవు కూడా మారుతిలాగా మాతో స్నేహం ఎందుకు చేయరాదు అన్నాడు. ఆ మాటలకు మారుతి కళ్లలో నీళ్లు తిరిగినాయి. శ్రీరాముని పాదాలపై పడి మారుతి వెక్కి వెక్కి అడ్వసాగాడు. ఆ కన్నీటితో శ్రీరాముని పాదాలు కడిగి తన నిజరూపాన్ని బయటపెట్టాడు. హనుమంతుని చూచి రఘురాముడు ప్రేమగా లేవనెత్తి హృదయానికి హత్తుకున్నాడు. ఆ సన్నివేశాన్ని ఎలా శ్రోతలకు వివరించాలా అని తర్కించి ఏ ఉపమానము సరిపోక కవి మౌనం వహించాడు. మారుతిలాగా వెన్నంటి రక్షణ ఉండే భక్తుడు లభించడం అసంభవం. రఘువీరుడు మారుతితో, నేను ఎన్ని అవతారాలు ఎత్తినా నీవు చేసిన ఉపకారాన్ని ఎన్నటికీ మరిచిపోలేను. నీ ఉపకారాలకు అంతం లేదు. ఎన్నని నేను జ్ఞాపకముంచుకునేది అని అభినందించినాడు. తదుపరి మారుతి లక్ష్మణుని కలిశాడు. శ్రీరాముడు హనుమంతునితో, ఇప్పుడు శత్రువులను ఎలా వధించాలి అని ప్రశ్నించాడు. బదులుగా ఆంజనేయుడు, అవసరం లేదు, మీరు ఏమాత్రం దాని గురించి చింతించనవసరం లేదు. మీరు వెనక దాగి ఉంటే నేను ఒక్కొక్క రాక్షసుని లోపలకు రావించి వాని శిరస్సును ఖండించి ఇక్కడే భస్మం చేస్తాను అని సమాధానం చెప్పగా, రాముడు, నా ధనుర్బాణాలు తెచ్చినట్లయితే నేను క్షణంలో ఆ రాక్షసులను సంహరిస్తాను అన్నాడు. ఆంజనేయుడు, నేను లోపల అహిరావణుని మర్దిస్తాను, మీరు బయట మహిరావణుని అంతం చేయండి అని పలికి మారుతి గుప్త రూపంలో వెళ్లి విల్లంబులు తెచ్చి ఇచ్చి రామలక్ష్మణులను వెనుకదాచి తాను దేవిలాగా కూర్చుని, అహిరావణ, నీవు మొదట నా దర్శనం చేసుకో అని ఆజ్ఞాపించాడు.
ఆ మాటలు విని సింహం వద్దకు ఏనుగులా, పులి వద్దకు లేడిలా, పాము బొరియలోకి ఎలుకలా, చావుకోరి కీటకం మూర్ఖంగా దీపాన్ని కౌగలించుకున్నట్లు అహిరావణుడు లోపలికి ప్రవేశించాడు. భయంకరమైన దేవి రూపాన్ని చూచి గడగడ వణికిపోతూ అహిరావణుడు లేచి దేవి పాదాల చెంత మ్రోకరిల్లగానే మహారుద్రుడైన ఆంజనేయుడు రక్కసుని చేతులతో కాళ్లతో కొట్టి తలను తన పాదంతో తొక్కి 100 ముక్కలు గావించాడు. భయంకరమైన వాని కేకలు విని బుద్ధిమంతులు లేచి వెళ్లిపోయారు. అహిరావణుడు లోనికి వెళ్లి ఇప్పటికి 4 ఘడియలయింది, సోదరుడు బయటకు రాలేదేమిటా అని మహిరావణుడు సంకోచిస్తూ ఉండగా ఏం జరిగిందో తెలుసుకుందామని పూజారి దేవాలయంలోకి వెళ్ళగా వెనుకనే తోటి పూజారి మెల్లగా లోపలున్న ప్రసాదాలను తీసుకుపోదామని ఆశగా లోనికి ప్రవేశించాడు. యమధర్మరాజు పిలిచినట్లు పూజారి ముందు దేవికి పాదాభివందనం చేయగానే కాళ్లతో నల్లిని నలిపినట్లు నలిచేశాడు హనుమంతుడు. ఈ వైపరీత్యాన్ని చూచి రెండవ వాడు భయంతో వణుకుతూ, ఆయన లంకను కాల్చిన హనుమంతుడే అని కేకలు వేస్తూ వెనక్కి తిరిగి ద్వారానికి అడ్డంగా పడి రెండు చేతులతో నోరు కొట్టుకుంటూ ఆక్రోశంతో, లంకను దహనం చేసిన ఆ యముడే దేవిని తూముకు అడ్డం వేసి దేవళంలో కూర్చుని నైవేద్యాలన్నీ తానే ఆరగించాడు, పూజారితో సహా అహిరావణుని యమపురికి పంపాడు అని అరిచాడు. రాక్షసులు హనుమంతుని పేరు వినగానే హాహాకారాలు చేస్తూ నలుదిక్కులకు పారిపోసాగారు. దిక్కు తెలియకుండా పారిపోతున్న వారిని ఒక్కొక్కరిని పట్టుకుని హనుమ మృత్యులోకానికి పంపాడు. ఇంతలో మహిరావణుడు కవచము శస్త్రాలు ధరించి అపారమైన సేనావాహినితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఒరే మర్కటమా, నీవు బయటకు రా, మహాబలశాలి, నీవు ఎక్కడకు వచ్చావో తెలుసా? ఈ రోజు రామునితో సహా నిన్ను కూడా మృత్యుపురికి పంపిస్తాను అని బీరాలు పలికాడు. ఇంతలో హనుమ చూపరులకు ఆశ్చర్యం కలిగించేలా రామలక్ష్మణులను భుజాలపైకెక్కించుకొనగా ఒకే వాహనం పైకెక్కిన శివకేశవుల వలె, ఒకే రథమధిరోహించిన సూర్యచంద్రుల వలె, బ్రహ్మేంద్రుల వలె వారు గోచరించారు. రామలక్ష్మణులు మారుతి భుజాలపై అధిరోహించగానే ఒక్క తోపుతో తలుపు విరగగొట్టి వాయునందనుడు బయటకు వచ్చాడు. పిల్లవాడు బంతిని విసిరినట్లుగా తోకతో దేవాలయాన్నంతా చుట్టి ఆకాశానికి విసిరివేశాడు. దేవాలయంతో పాటు దేవి కూడా సముద్ర జలాలలో లీనమైంది. మిగతా రాక్షసులందరినీ కట్టకట్టి సముద్రంలో పారవేశాడు. హనుమ భుజస్కంధాల నుండి రామలక్ష్మణులు నేలపై దిగారు. శ్రీరాముడు ఒకచోట స్థిరంగా నిలిచి విల్లు సారించి బాణాన్ని ఎక్కుపెట్టి మహిరావణునితో, ఓరీ కపటి, నా బాణాన్ని కాచుకో, నీకోసం మహిరావణుడు ఎదురు చూస్తున్నాడు, నిన్ను అక్కడికే పంపిస్తాను అన్నాడు. మహిరావణుడు ధనస్సు సారించి రామునిపై బాణం వేయగా రాముడు దానిని త్రుటిలో ముక్కలు చేశాడు. నరవీరుడైన రఘునందనుడు 100 బాణాలు వేయగా అవి మహిరావణుని నుదుటిపై వరుసగా గుచ్చుకున్నాయి. కాని అక్కడ ఒక అద్భుతం జరిగింది. నేలపై పడిన ఒక్కొక్క రక్తపు బొట్టు నుండి ఒక్కో మహిరావణుడు ఉద్భవించాడు. రాముడు వేసే ఒక్కో బాణానికి లక్షల కోట్ల మహిరావణులు ఉద్భవించసాగారు. ఆ రాక్షసుడు వేసే బాణాల నుండి రామచంద్రుడు తప్పుకుంటూ ఈ వింత ఏమిటి అని రఘువీరుడు నలుదిశలా పరికించసాగాడు. ఒక్కరైతే క్షణంలో శస్త్రాలతో వధించవచ్చు, కాని ఇప్పుడేం చేయాలో తోచడం లేదే అనుకున్నాడు రఘువీరుడు. ప్రాణాలనర్పించగల భక్తుడు వజ్రదేహి అయిన హనుమంతుడు కూడా ఈ విపరీతాన్ని చూచి చింతాక్రాంతుడైనాడు. వెంటనే ఆంజనేయుడు మొసలి వద్దకు వెళ్లి మహిరావణుని వృత్తాంతం సమూలంగా వివరించమని అడిగాడు. ఎంత సూక్ష్మ బుద్ధో కదా ఆయనకి. దేవాంగన రంభ ఇంద్రభవనానికి వెళ్లేటప్పుడు భృగు మహర్షికి నమస్కరించకపోగా ఈయన కురూపి వృద్ధ బ్రాహ్మణుడు అని వెటకారం చేసింది. తపోధనుడైన మహర్షి, నీవు సర్పానివై సదా ఘోరారణ్యాలలో సంచరిస్తావు అని అతి దారుణమైన శాపం ఇచ్చాడు. రంభ పరుగున వచ్చి మహర్షి పాదాలపై పడి శాప విముక్తిని ప్రసాదించమని వేడుకుంది. నీవు ఒకసారి సర్పంగా, ఇంకో క్షణంలో పద్మినిగా కనపడతావు. సూర్యుని రేతస్సు నీపై పడినప్పుడు నీకు శాప విముక్తి కలిగి స్వస్థానం చేరతావు అని అనుగ్రహించాడు. ఆమె అహిరూపంలో తిరుగుతూ పద్మిని అయిన క్షణంలో సూర్యరేతస్సు ఆమెపై వర్షించింది. అహిముఖంలో పడ్డ వీర్యం వలన అహిరావణుడు, మహిపై పడ్డ వీర్యం వలన మహిరావణుడు ఉద్భవించారు. దాంతో రంభ ఉద్ధరించబడి వెళ్లిపోయింది. కాని రక్తబిందువులు మహిరావణునిగా మారడం గూర్చి చంద్రసేనను అడగవలసింది అని మొసలి అహిమహిరావణుల జన్మ వృత్తాంతం వివరించింది. అహిరావణుని పత్ని అయిన చంద్రసేన సత్యసంధురాలని విని హనుమ ఆమెను కలుసుకొనుటకు ఎగిరిపోయాడు. మహికావతికి వచ్చి రాజసదనంలో ప్రవేశించాడు. అక్కడ చంద్రసేన రామధ్యానంలో ఉన్నది. రఘువీరుని చూచి ఆమెకు మోహజ్వరం వచ్చింది.
జన్మ జన్మలకు శ్రీరాముడే నా భర్త కావాలి అనే కోరికతో ఆమె దేహధ్యాస వదిలి సదా శ్రీరాముని ధ్యానిస్తున్నది. హనుమంతుడు ఆమె వద్దకు వచ్చి చప్పట్లు కొట్టాడు. కళ్ళు తెరిచి చూడగా ఆమెకు రామదూత కనిపించాడు. హనుమంతుడు ఆమెకు నమస్కరించి జరిగినదంతా నివేదించాడు. పురాణ పురుషుడైన రఘునందనుడు సంకట స్థితిలో ఉన్నాడు అని తెలుపగా ఆమె కావలసిన సమాచారమంతా నేను చెప్తాను, కానీ నీవు నా మనోరథాన్ని నెరవేర్చాలి అని కోరింది. హనుమ అలాగే అన్నాడు. కానీ ఆమె ప్రమాణం చేయమని నిర్బంధించగా ముందు జరగవలసిన కార్యాన్ని ఆలోచించి, హనుమ, ఒక్కసారి నీతో రఘునందనుడు సంభోగిస్తాడు అని ప్రమాణం చేశాడు. రామునికి విజయం ప్రాప్తించడానికి జరిగినదంతా చెప్తాను, సావధానంగా విను. మహిరావణుడు ఘోర తపస్సు చేసి శివుని సంతృప్తిపరిచి, నేను పోరాడేటప్పుడు యుద్ధ సమయంలో అమృతం వర్షించాలి, ఆ అమృతం నా రక్తంతో కలిసి మహిరావణుడు ఉద్భవించాలి అని వరమడిగాడు. అందుచేత శివుని కంఠంలోని భ్రమరాలు హుటాహుటిన పాతాళానికి వెళ్లి అమృతాన్ని గ్రోలి రక్తం పైన వర్షించాయి. ఒక్కసారి రక్తం అమృతంతో కలియగానే అక్కడ మహిరావణుడు ఉద్భవిస్తాడు అని చెప్పింది. ఈ మాటలు వినగానే హనుమ నేరుగా అమృత భాండాన్ని వెతకటానికి పాతాళం వెళ్ళాడు. అమృతకుండం ఉన్న ప్రదేశం లోకపాలకులచే రక్షింపబడి దుర్భేద్యమైనది. వారిని నిర్జించి అమృతకుండం చేరాడు. అక్కడ నుండి అసంఖ్యాకంగా తుమ్మెదలు నోటి నిండా అమృతాన్ని గైకొని వెళుతున్నాయి. పర్వతాల్లాంటి శరీరాలు గల ఆ భ్రమరాలను హనుమ మట్టుబెట్టాడు. ఇంతలో మేరు పర్వతం వంటి ఆకారం గల భ్రమర నాయకుడు కోపంతో హనుమపైకి లంఘించినాడు. ఒక్క ముష్టిఘాతానికే రెక్కలు విరిగి క్రింద పడ్డాడు. క్రింద పడగానే ఆ భ్రమరం దీనవదనుడై మారుతి చెంతకు వచ్చి, నాకు ప్రాణభిక్ష పెట్టు, నేను నీకు అవసరం వచ్చినప్పుడు సాయపడతాను అని ప్రమాణం చేయగా హనుమ ఆ భ్రమరరాజాన్ని విడిచిపెట్టాడు. వెంటనే అక్కడ నుండి రాఘవేంద్రుని వద్దకు వచ్చి బ్రహ్మాస్త్రంతో శత్రువును వధించమని సూచించాడు. వాయునందనుడు మాట్లాడుతున్నంతలో రాఘవుడు బ్రహ్మాస్త్రం సంధించి వదలగా మహిరావణులందరూ నశించారు. ఆ విధంగా బ్రహ్మ ప్రాప్తి నొంది సంసార తాపాలన్నీ పటాపంచలైపోగా మహిరావణుడు ఆకాశానికి ఎగిరి తారలతో కలిసిపోయాడు. బ్రహ్మాస్త్రంతో మహిరావణుడు సమూలంగా భస్మం కాగానే దేవతలంతా జయ జయధ్వానాలు చేశారు. నాయకుడి అస్తమయం చూచి రాక్షసులంతా పారిపోసాగారు. హనుమ తోకతో సేననంతా చుట్టి లోహపు గుండుతో సైన్యాన్ని చావబాదాడు. కొందరు రాక్షసులు ఆకాశానికి ఎగిరి పారిపోయారు. కాని హనుమ తోకతో వారినందరినీ బంధించి సముద్రంలో ముంచాడు. ఎవరు ఏ దిక్కుకు వెళితే తోక ఆ వైపుకు వెళ్లేది. ఆ విధంగా తోక రూపంతో హనుమ బ్రహ్మాండమంతా వ్యాపించినాడు. మారుతే ఈశ్వరుడు, ఆయన తోకకు అంతులేదు. బ్రహ్మాండం లోపల వెలుపల కూడా తోక విహరించింది. దశ దిశలు చుట్టి రాక్షసులను పట్టి తెచ్చింది. మహికావతిలో ఇంటింటిని శోధించి పురుషులనందరినీ వెతికి తెచ్చి లోహపు గుండుతో చూర్ణం చేశాడు. భర్తలను ఇంట్లో దాచి స్త్రీలు దారికడ్డం నిలబడ్డారు. కాని తోక వదలక రహస్య స్థలాలలో ఉన్నా కూడా రాక్షసులను పట్టి తెచ్చింది. హాహాకారాలు మిన్నుముట్టాయి. గూఢచారులు ఈ వార్తను చంద్రసేనకు నివేదించారు. మమ్ములను చంపితే జానకి మీద ఒట్టేనని మారుతికి చెబితే మీకు ఈ ఆపద తప్పుతుంది అని చంద్రసేన సలహా చెప్పగా ఆ ఉపాయం వలన జనులంతా రక్షించబడినారు. దేవతలంతా జయ జయధ్వానాలు చేసి రామలక్ష్మణ వాయుకుమారులపై పుష్పవృష్టి కురిపించారు. మహిరావణుని మరణకారణం ఎలా తెలిసిందని సౌమిత్రిని ప్రశ్నించాడు రాముడు. హనుమంతుని వద్దకు వెళ్లి శత్రుక్షయం కావడానికి ఏమేమి చేశాడో అడగవలసింది అన్నాడు. శ్రీరాముడు ప్రేమతో మారుతిని గట్టిగా ఆలింగనం చేసుకుని విచారవదనంతో ఉన్న మారుతిని చూచి, ప్రాణసఖ, నీవు తల వంచుకుని ఉన్నావేమిటి? ఏం జరిగిందో నాకు చెప్పు అని హనుమంతుని ముఖాన్ని ప్రేమగా నిమిరాడు శ్రీరాముడు. హనుమంతుడు ఆమూలాగ్రం జరిగినదంతా వివరించాడు. చంద్రసేనకు మిమ్ములను తన వద్దకు తీసుకొస్తానని గట్టిగా ప్రమాణం చేసి వచ్చాను అన్నాడు. ఆ మాట విని రామచంద్రుడు పకపకా నవ్వి, హనుమా, నీవు అపారమైన తెలివిగలవాడవే. నేను ఏకపత్ని వ్రతుడనని నీవు ఎలా విస్మరించావు? నీ ప్రమాణాన్ని నేను త్రోసిపుచ్చలేను. నేనా దుర్వ్యసనానికి పాలుపడనూ లేను. నీవు మహామేధావివి. ఏదో ఒక ఉపాయం ఆలోచించమని కోరాడు. మారుతి వెంటనే చంద్రసేన ఇంటికి వెళ్లి శ్రీరాముని తీసుకువస్తాను, గట్టి మంచం ఉంది గదా అని అడిగాడు.
శ్రీరామదూతం శిరసా నమామి రామయ్య దూతం మనస.
చంద్రసేన నవ్వి, గట్టి మంచం వేయించి పూలతో అలంకరించి పలు రకాల విలాస వస్తువులను ఉంచింది. హనుమంతుడు చంద్రసేనతో, మంచం విరిగినట్లయితే శ్రీరాముడిక్కడ ఒక్క క్షణం కూడా ఉండడు, తర్వాత నాకేం బాధ్యత లేదు అని స్పష్టం చేశాడు. చంద్రసేన మంచం ఎన్నటికీ విరగదు అని బదులు పలికింది. వెంటనే హనుమంతుడు తాను ప్రాణదానం చేసిన భ్రమరాన్ని రావించి, ఏం సూక్ష్మబుద్ధమ్మా, ఎవ్వరికీ తెలియకుండా అరిటాకుల మంచాన్ని పూర్తిగా లోలోపల లోలోపల తొలిచివేయవలసింది అని ఆజ్ఞాపించాడు. అలాగే అని ఆజ్ఞ గైకొని ఆ భ్రమరం పని పూర్తి చేసింది. హనుమంతుడు శ్రీరాముని చంద్రసేన ఇంటికి తీసుకువెళ్లాడు. రఘువీరుడు మంచంపై కూర్చోగానే మంచం పొడి పొడి అయ్యింది. వెంటనే రఘువీరుడు బయలుదేరాడు. చంద్రసేన దీనంగా మారుతి వంక చూసి, ఓ వానరా, నీవు కపటివి, నీవే ఈ మంచాన్ని ఆ విధంగా తొలిపించావు. రఘురాముడు నా వద్దకు వచ్చినా కూడా నా మనోరథం ఈడేరనేలేదు. నేను నిన్ను శపిస్తాను అంది. ఆ మాట విని రఘునాథునికి దయకలిగి ఆమె తలపై చేతి నుంచి, నీవు దిగులు పడవద్దు, అందమైన ఈ ధ్యానమూర్తిని నీ హృదయంలో నిరంతరం భోగించు. నేను రాబోయే కాలంలో శ్రీకృష్ణుడనై అవతరించినప్పుడు నీవు సత్యభామవవుతావు అని అభయమిచ్చాడు. రఘురాముని మాటలు విని ఆమె సమాధి స్థితి నొందింది. తదుపరి మహికావతి నగరానికి మకరధ్వజుని రాజుగా నియమించాడు శ్రీరామచంద్రుడు. రామలక్ష్మణులను భుజాలపై ఎక్కించుకుని హనుమంతుడు ఎగిరి నల నీల అంగద జాంబవంతాదులతో కలిసి సూర్యుడు దయించే సరికల్లా త్రికూట పర్వతాన్ని చేరాడు. ససైన్యంగా విభీషణుడు, సుగ్రీవుడు పరుగు పరుగున ఎదురొచ్చారు. ప్రేమగా సుగ్రీవుడు విభీషణుడు వాయునందనుని చూచి, ఔరా, ఈ దేహాన్ని దిగదూడ్చి నీకు సమర్పించాలి అన్నారు. ఆశ్చర్యంగా మారుతి వంక చూచి, ముల్లోకాలలో కూడా నీ కీర్తి వ్యాపించింది, నీ జన్మ ధన్యమైంది అని కొనియాడినారు. జయ జయధ్వానాలు మిన్నంటాయి. అందరినీ రావించి, ఈ బ్రహ్మాండంలోనే మారుతి వంటి భక్తుడు లేడు, ఆయన ప్రతాపం వలన వానరులంతా ధన్యులైనారు అని రఘువీరుడు హనుమంతుని ప్రతాపాన్ని తానే స్వయంగా కొనియాడినాడు. అగ్నిపురాణంలో ఈ కథను బహు సుందరంగా వ్యాసుడు వర్ణించినాడు. దాని సారాంశం బ్రహ్మానందవరదుడైన శ్రీధరుడు వివరించినాడు. స్వస్తి. శ్రీరామ విజయ గ్రంథం సుందరమైనది. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యం ఆధారంగా రచించబడినది. సదా చతురులైన పండితులు ఈ రామకథను శ్రవణం చేస్తారు. శ్రీరామచంద్రార్పణమస్తు.
31వ అధ్యాయం మధురం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శ్రీమాత్రే నమః.